Welcome to Rathnas recipes. నేను ఈరోజు కుడుములు గుండ్రాళ్ళు చేసి చూపిస్తున్నాను. ఉండ్రాళ్ళు అంటారు, గుండ్రాళ్ళు అంటారు, రకరకాల ప్లేస్లో రకరకాలుగా పిలుస్తుంటారు. చేసే విధానం, దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. బాండ్లు వేడి చేసుకొని అందులో ఒక కప్పు నీళ్ళు పోసుకున్నాను. ఆ నీళ్ళు కాగేలోపు మరొక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ముప్పావు కప్పు బెల్లం వేసుకున్నాను. ముప్పావు కప్పు నీళ్ళు పోసుకున్నాను. ఇది మరో స్టవ్లో కరిగించుకుంటాను. అది కరిగేలోపు ముందు బాండిల్లో ఉంది కదా, కొంచెం ఉప్పు వేసుకుంటాను. ఉప్పు ఉప్పు వేసినాక అట్లా నీళ్ళు తెరలేటప్పుడు పచ్చెనగపప్పు కడుక్కొని ఒక పావు కప్పు అట్లా వేసాను. అవి అట్లా కలబెట్టుకొని ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము ముప్పావు కప్పు వేసుకున్నాను. అవి అలా కలుపుకొని కొంచెం ఉడికించుకోవాలి. ఈలోపు మనకి పక్కన స్టవ్లో బెల్లం కరిగించుకోవడమే. అది అలా కరిగి ఉంటుంది. ఈలోపు ఇది కూడా మనకి పచ్చెనగపప్పు పచ్చి కొబ్బరి కొంచెం ఈ నీళ్ళల్లో బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ బెల్లం కరిగించుకున్నాం కదా, ఆ నీళ్ళు ఇందులో పోసుకోవాలి. వడగట్టుకోవాలన్నమాట. ఇసుక అట్లా పుల్లలు అట్లా ఏం లేకుండా ఉంటాయి మనం అట్లా వడగట్టుకోవడం వల్ల. ఇప్పుడు బాగా కలుపుకొని అలా అంతా ఒకసారి కలిపి అట్లా ఉడుకు పట్టినాక ఇలాచి పొడి వేసుకోవాలి. ఇలాచి పొడి వేసుకొని అట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి, ఇది పొడి బియ్యం పిండి, అంటే కడిగి ఆరబెట్టుకున్న బియ్యాన్ని మిల్లుకు పట్టించుకొని పొడి పెట్టి పెట్టుకున్నాను. ఆ పిండి మీరు కావాలంటే తడి బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. అట్లా బాగా అంతా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసేయాలి, చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మొత్తం అట్లా చేత్తో అట్లా నలుపుకొని ఇట్లా జల్లిగిన్నె తీసుకోవాలి. మన దగ్గర ఇడ్లీ పాత్రలో చేసుకోవచ్చు. నేను జల్లెడ అది ఉంటుంది కదా ప్లేటు, ఆ ప్లేట్ తీసుకున్నాను. ఇలా ప్రెస్ చేస్తే మనకి ఉండ్రాళ్ళు అంటాం కదా, అవి అట్లా వస్తాయి అన్నమాట. ఆ ఏళ్ళనే ప్రెస్ అయితే అది ఉడకడము అంతా బాగా ఉడుకుతుంది ఈక్వల్గా, అందుకు అట్లా ప్రెస్ చేశాను. ఇప్పుడు ఉండ్రాళ్ళు అంటాం కదా, రౌండ్ బాల్, అవి కుడుములు వాటిని ఉండ్రాళ్ళు అంటారు, వీటిని కుడుములు అంటారు, రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు ఇట్లా అప్పాలు అంటాం కదా, అట్లా చేసుకోవాలి కుడుములు. అట్లా మొత్తం ఈక్వల్గా ఫ్రెష్ చేసుకొని అలా మనకి మందం ఆ మందం ఉంటే సరిపోతుంది. పిండి ఉడుకుంటుంది కాబట్టి మళ్ళీ మనము ఇది మోదకం అంటాం కదా, అట్లా రకరకాల షేపుల్లో మనం చేసుకోవచ్చు అన్నమాట. అన్నీ ఇలా చేసి పెట్టుకొని మొత్తం నాలుగు రకాలుగా అయ్యాయి అక్కడ. అలా చేశాను. చేసి అదే బాండ్లు కడుక్కొని ఆ బాండిలో కొన్ని నీళ్ళు పోసుకొని ప్లేట్లో చేసుకున్నాం కదా జల్లే గిన్నెలో, అది అక్కడ పెట్టేసుకోవడమే. అక్కడ పెట్టుకేసుకొని ఒక పదిహేను నిమిషాలు మీడియంలో ఉడికించుకోవాలి. హైలో పెట్టుకోవచ్చు కానీ పొంగుడు పొంగు వస్తుంది. పొంగు వచ్చిందంటే పనికి అదే ఇది అవుద్ది అనమాట, ఉడకడం ఎక్కువసేపు తీసుకుంటాయి. అందుకని మీడియం కానీ సిమ్ కానీ అట్లా పెట్టుకుంటే సరిపోతుంది. నేను మీడియంలో పెట్టి ఉడికిచ్చాను. అట్లా పట్టుకుంటే మనకి చేతికి అంటుకోదన్నమాట, అప్పుడు మనకి ఉడికినట్లు అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని అట్లా పక్కకు సైడ్కి పెట్టుకుంటే మూత ఆవిరి అనేది అంతా మనకు వచ్చే తీసుకుంటుంది. ఆ తర్వాత పది నిమిషాల తర్వాత మనకి ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఉండ్రాళ్ళు కుడుములు గణేష పండక్కి రెడీ. ట్రై చేయండి. పెద్దవాళ్ళు అప్పట్లో ఎక్కువగా చేసేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళకి పెద్దగా తెలియట్లేదు కాబట్టి నేర్చుకొని అందరం చేసుకుందాం. చేసి గణేషాకి ప్రసాదంగా ఆయనకి ఎంతో ఇష్టమైన కుడుములు ఉండ్రాళ్ళు చేసి ప్రసాదంగా చేసుకొని మనము స్వీకరిద్దాం. చూశారు కదా, ఇట్లా ఉడుకుంటుందన్నమాట. ఉడకపోతే మనకు పిండి పిండిగా రాలిద్ది అనమాట. ముందే పిండి ఉడికించుకున్నాం కాబట్టి ఈజీ. కుడుములు గుండ్రాళ్ళు అంటే చాలామందికి, నేను నాకు ఫస్ట్లో రాలేదు, చేయంగా చేయంగా ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఇలా వస్తున్నాయి నాకు. లైక్ చేయండి. గణేష పండగ స్పెషల్ మోదకం, కుడుములు, జిల్లేడు కాయలు అని చేసి చూపిస్తున్నాను. చూడండి, చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దాం. ఇక్కడ ఒక కప్పు నీళ్ళు తీసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకున్నాను, కల్లుప్పు. అది అట్లా తెరలేటప్పుడు బియ్యం పిండి ఒక కప్పు వేసుకున్నాను, పొడి బియ్యం పిండి వేసుకొని అట్లా కలుపుకోవాలి. మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మొత్తం పిండి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఈలోపు మరో గిన్నెలో నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళు అట్లా తెరలేటప్పుడు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని స్పూన్తో అది కరగబెట్టుకోవాలి. అది పక్క స్టవ్లోకి మార్చుకొని మరో బాణలు పెట్టుకొని అందులో పెసరపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది అలా ఫ్రై అయినాక అవి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే బాండిలో మరో కప్పు నీళ్ళు తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి పెసరపప్పు తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని నీళ్ళు వేసి కడుక్కోవాలి. కడుక్కున్న పెసరపప్పుని ఇందులో వేసుకోవాలి. తెరులుతున్న నీళ్ళల్లో వేసుకొని ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటూ ఉడకనిచ్చాలి సిమ్లో. ఐదు నిమిషాల తర్వాత పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. వేసుకొని అట్లా మనం చూపించిన విధంగా ఉడుకుతాయి అన్నమాట. అలా ఉడికాక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని ఈలోపు ఇది చల్లగా అవుతుంది. కొంచెం నీళ్ళు తేమ చేసుకొని ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట. దీన్ని ముందుగా బియ్యం పిండి ఉడికించుకున్నాం కదా, ఆ బియ్యం పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలంత బాగా. అలా రౌండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈలోపు ఇది ఉడుకుతూ ఉంటుంది కదా పెసరపప్పు పచ్చి కొబ్బరి. ఇందులో ఇప్పుడు ముందుగా బెల్లం కరిగించి పెట్టుకున్నాం కదా పక్కన, అది ఇందులో వేసుకోవాలి, గ్రైండర్ చేసుకోవాలి. ఎక్కడ ఇసుక ఏం లేకుండా చూసుకోవాలన్నమాట. అలా ఉంచుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని, కలుపుకున్నాక మరి కొంచెం నీళ్ళు పోసుకొని తొలుపుకు తొలిపి దానిలో పోసుకున్నాను. పోసి ఆ నీళ్ళన్నీ ఇనికేటట్టు ఉడికించుకోవాలి సిమ్లో పెట్టుకొని. అలా మూత పెట్టి మళ్ళీ ముప్పై సెకండ్ల తర్వాత తీసి కొంచెం ఇలాచీ పొడి వేసుకున్నాను. వేసుకొని కలుపుకొని ఆ నీళ్ళలాగా లేకుండా మనకి గట్టిగా అయ్యేటట్టు ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుంటే ఇప్పుడు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి.
కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అట్లా మూత పెట్టుకుంటూ ఉంటే మనకి పెసరపప్పు కొబ్బరి ఉడకడానికి బాగా ఉడుకుతుందన్నమాట. మనకి ఇట్లా గట్టిగా అవుతుందన్నమాట. ఇప్పుడు అది చల్లారి ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మనం కుడుములు ఉండ్రాళ్ళు అన్నీ చేసుకునే విధానం ఇక్కడ కొంచెం నీళ్ళు తేమ చేసుకొని అట్లా రౌండ్గా చేసుకుంటే మనకి నెర్రెలు ఎక్కడ రాకుండా అట్లా రెండు చేతుల సాయంతో అట్లా నొక్కోవడమే. ఇప్పుడు ముందుగా చే పక్కన చేసి పెట్టుకున్న స్టఫ్ ఉంది కదా, అది అందులో వేసుకొని స్టఫ్ చేసుకోవాలన్నమాట. మోదకాలు అంటాం కదా, అవి గణేషకి ఎంతో ఇష్టంగా తినే మోదకాలు అంటాం కదా, కొంచెం అట్లా విచ్చిన దగ్గర కూడా కొంచెం నీళ్ళు తేమ చేసుకొని అట్లా ప్రెస్ చేసామంటే సరిపోతుంది. అలా అదొక రకం. ఇది కుడుములు అంటాం కదా, అట్లా అంతా బాగా నొక్కొని ప్రెస్ చేసుకొని ఈక్వల్గా మళ్ళీ మధ్యలో పెట్టుకొని ఇట్లా ప్రెస్ చేసుకోవాలన్నమాట. మోదకాలు కాకుండా ఇట్లా మన కుడుములాగా ప్రెస్ చేసుకోవాలి. మధ్య మధ్యలో నీళ్ళు తేమ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. అలా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొకటి జిల్లేడుకాయలు అంటాం కదా, గణేషకి ఇష్టంగా తినే జిల్లేడుకాయలు అట్లా ప్రెస్ చేసుకొని మనం కర్జికాయలు ఎట్లయితే ప్రెస్ చేస్తామో సేమ్ ప్రాసెస్లో అట్లా ప్రెస్ చేసుకోవాలన్నమాట. మధ్యలో స్టఫ్ చేయడం, మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ ఎన్ని షేప్లో అయినా మార్చుకోవచ్చు ఈ పిండితోటి. నేనైతే ఇక్కడ ఇలా చూపించాను, మీకు ఎన్ని కావాలంటే అట్లా రకరకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఉండ్రాళ్ళు సేమ్ ప్రాసెస్లో అట్లా చేసుకొని స్టఫ్ చేసుకొని మొత్తం అట్లా కలుపుకొని రౌండ్గా అట్లా చేసేసుకోవడం అంతే. కొంచెం నీళ్ళు తేమ చేసుకుంటే ఏంటంటే మనకు అక్కడక్కడ ఇచ్చినట్లు ఉంటుంది కదా, అది కవర్ అయిపోద్ది అన్నమాట. అట్లా రెడీ. ఇప్పుడు కుడుములు, ఉండ్రాళ్ళు కుడుములు అంటాం కదా, అవి సేమ్ ప్రాసెస్ అంతే. మిగతా అన్నీ సేమ్ ప్రాసెస్, మనం ఎలా కావాలంటే అలా చేసుకొని సిలిండర్ షేప్లో చేసుకోవడం ఇది అంతే. చేసుకొని ఏళ్ళ మధ్యలో అట్లా ప్రెస్ చేసినట్టంటే సరిపోతుంది.
అలా చేసుకొని అన్నీ ఒక్కొక్కటి లెక్క చేశాను. మీరు రెండు రెండు మిగతా మళ్ళీ చేసి చూపిస్తాను. మీకు చూపించడం కోసం నేను ఈ ఐదు షేపుల్లో చేసి చూపించాను. నేను తీసుకున్న క్వాంటిటీకి నేను చేసిన వాటి పది అయినాయి అన్నమాట, టెన్. అన్నీ ఆ విధంగా చేసుకొని ఉండే పిండి కూడా అట్లా అన్నీ అదే విధంగా చేస్తానన్నమాట. అన్నీ అలా చేసి పెట్టుకొని అన్నీ అలా రెడీ అవుతాయి మనకి. అన్నీ అట్లా రెండు రెండు లెక్కలో చేసి పెట్టాను. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో నీళ్ళు పోసుకొని అది వేడయ్యేలోపు ప్లేట్కి నెయ్యి రాసుకొని ఇవన్నీ మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఇందులో పెట్టుకోవాలన్నమాట. ఇడ్లీ పాత్రలో ఆ ప్లేట్లు అన్నీ అట్లా అమర్చుకొని మూత తీసి అందులో పెట్టుకోవడమే ఇడ్లీలాగే. ఒక పదిహేను నిమిషాలు మీడియం మంటలో ఉడికించుకుంటే మనకి గణేష పండగ స్పెషల్ మోదకాలు, ఉండ్రాళ్ళు, జిల్లేడుకాయలు, కుడుములు, ఉండ్రాళ్ళు రెడీ. ట్రై చేయండి. చూసారా అక్కడ కలర్ఫుల్గా సాఫ్ట్గా ఎలా వస్తాయో. మీకు ఇంకా పెసరపప్పు బాగా ఎక్కువ ఉడకాలంటే కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. నేను పప్పులు పప్పులు తగులుతుంటాయని అలా ఉడికించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Bye.